లేని వ్యక్తి లేడు. వారు దేవుని ఎరిగిన వారైనా, దేవుని ఎరగని వారైనా, వారు క్రైస్తవులైనా అన్యులైనా, వాడు విశ్వాసి అయినా అవిశ్వాసి అయినా, వాడు సేవకులైనా, వాడు విశ్వాస జాబితాలో ఉన్న ఎవరికి ఉండే సమస్యలు వారికి ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి ఒక్కరికి సమస్య ఉన్నాయి. ఎవరికి సమస్యలు ఉన్నాయి? పుట్టిన పిల్లవాడి కాడ నుంచి ఇదిగో మంచం మీద రేపో మాపో చచ్చే ముసలివాడి వరకు సమస్యలు ఉంటూనే ఉన్నాయి. సమస్యలు లేని మానవుడు లేడు. మరి ఎలా బ్రతుకుతున్నారు ఇన్ని సమస్యలతో? ఎలా జీవిస్తూ ఉన్నారు ఇన్ని సమస్యలతో? ఎలా గట్టెక్కుతున్నారు ఇలా ఇన్ని సమస్యలతో? ఎన్నో సమస్యలు నిన్ను ఇదిగో ప్రియులరా మరణం వరకు తీసుకెళ్ళి, ఎన్నో సమస్యలు చావు గోతి వరకు నిన్ను తీసుకెళ్ళి, మరి ఎలా తిరిగి బ్రతికి రాగలిగావు? ఎలా ఇంతకాలము నువ్వు జీవించి ఉండగలిగావు? ఎంతకాలం వాటిని, ఇంతకాలం నువ్వు ఎలా వాటిని నెట్టుకు రాగలిగావు? ఏ విధంగా నెట్టుకు రాగలిగావు? నీ బలమా, నీ జ్ఞానమా, నీ చదువా, నీ ఉద్యోగమా, నీ వ్యాపారమా, నీ డబ్బా, నీకున్న బంధువులా, నీ తల్లిదండ్రులా, నీ భార్యనా, నీ భర్త, నీ తల్లి, లేకపోతే నీ అన్నదమ్ములా, అక్క చెల్లెళ్ళ? ఎవరు తీర్చారు నీ సమస్యలు? ఎవరు తీర్చగలరు నీ సమస్యలు అంటే వీరెవ్వరూ కాదు. ఇప్పుడు చెప్పుకున్న వారందరూ సమస్యల మీద సమస్యలు తెచ్చేవారే కానీ తీర్చేవాళ్ళు ఒక్కడు కనపడరు. కానీ సమస్యలు తీర్చేవారు ఒకరున్నారు, సమస్యల నుండి గట్టెక్కించేవారు ఒకరున్నారు, మరణపు గోతి నుండి విడిపించేవారు ఒకరున్నారు. ఆయనే సర్వభూమికి మహారాజు, సర్వలోకానికి మహారాజు, సర్వ సృష్టికి సృష్టికర్త అయిన మహారాజు ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు. హల్లెలూయా. ఆయన సమస్యలను తీర్చగలిగిన దేవుడు, ఆయన విడిపించగలిగిన దేవుడు, ఆయన సాల్వ్ చేయగలిగిన దేవుడు, ఆయనే సమాధానము ఇవ్వగలిగిన దేవుడు. ఈరోజు ఎన్నో సమస్యలతో నీవు ఉన్నావు. మనిషి జీవితమే సమస్య, తినటానికి సమస్య, అవునా కదా?